చూస్తున్నాం సద్గురు మహర్షి మలయాళ స్వామి జన్మగృహం, జన్మగృహం అని దీనికి నామకరణం చేశారు. ఇది ఎన్గండ్యూర్ సద్గురు మహర్షి మలయాళ స్వామి వారి ఆశ్రమం. ప్రవేశం చేస్తున్నాం ఇప్పుడు మనం ఇందులోకి. ఎంత బాగుంది నది అంతా కూడా చక్కగా, ఇక్కడంతా కూడా ఎటు చూసినా కూడా మంచి కొబ్బరి చెట్లు, ప్రవహించేటటువంటి జలం, ఇక్కడ పడవలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ప్రశాంతంగా ఉంది, ఏ విధమైనటువంటి శబ్దం కానీ ఏదీ లేదు ఇక్కడ నదిలో. కనలి కనల్ నది పేరు. ఆశ్రమం, ఆశ్రమంలో ఉన్నటువంటి హాల్ ఇది. హాల్ వెనక పక్క ఉన్నటువంటిదంతా కూడా మలయాళ స్వామి వారి యొక్క మందిరము. ఇదంతా కూడా ఆశ్రమ ప్రాంగణం. ఇది ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో ఇది మలయాళ స్వామి వారి యొక్క జన్మించినటువంటి ఇల్లు. ఈ ఇంటిని కూడా పరిరక్షణ చక్కగా చేస్తూ ఉన్నారు. ఈ నదీ తీరంలో అక్కడ ఒక చిన్న పడవ ఇదంతా ఉంది, వనం. ఈ వనానికి ఇక్కడ అత్యంత సమీపంలోనే మలయాళ స్వామి వారి యొక్క జన్మ గృహం, జన్మించినటువంటి గృహం ఉంది. Register number post Engandiyur Thrissur Kerala అని రాస్తుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి సభావేదిక. ఈ సభావేదిక వద్ద కార్యక్రమాలు జరుగుతుంటాయి. మనం చూస్తున్నాం మలయాళ స్వామి వారి యొక్క గృహం, గృహము గృహంలో ఉన్నాం. ఇది స్వామీజీ గారి ఒక గదిలో ఉన్నటువంటి వస్తు విశేషాలు ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. స్వామీజీ గారి గృహం. నారాయణ గురుదేవ్, నారాయణ గురు ఈయననే ఉంటాడు, నారాయణ గురుదేవులు ఇది. తర్వాత ఇక్కడ కూడా ఒక గది ఉంది. ఇది వారి ఇల్లు. అంటే ఇది శంకరా శంకరాచార్యుల జన్మభూమి కాలడి ఎట్లాగో అట్లాగా మలయాళ స్వామి వారి జన్మభూమి ఇది. ఇదంతా కూడా వారి యొక్క గృహం జరిగింది. ఈ షెడ్డులో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏమైనా మనం నిర్వహణ చేసుకోవచ్చు. మంచి చక్కని ఆశ్రమం. ఇక్కడనే నది కూడా మనకు దర్శనం ఇస్తూ ఉంది. నది నదిలో కూడా వెళ్ళి నది దర్శనం కూడా మీకు కూడా చేయించే ప్రయత్నం చేస్తాను. ఈ వీరే ఇక్కడ చూస్తున్నారు ప్రస్తుతం ఆశ్రమ బాధ్యతలు. ఇది జ్ఞాపకార్థకంగా నిర్మించినటువంటి హాల్. మొదట సిద్ధశీలంగ గురుదేవులు, తర్వాత ఉన్నవారు నారాయణ గురుదేవులు. ఇది మెమోరియల్ హాల్గా నిర్మాణం చేశారు. ఇది ఇప్పుడు మనం చూస్తున్నాము సద్గురు మహర్షి మలయాళ స్వామి వారి యొక్క జన్మస్థానం యందు స్థాపన చేసినటువంటి విగ్రహం మూర్తిని మనం ఇప్పుడు దర్శనం చేసుకోబోతున్నాము. అనుష్ఠానాత్ పరం కార్యం త్రిషు లోకేషు విద్యతే సత్యం సత్యం పునఃసత్యం మితి మామక భాషితం అని గొప్పనైన సూక్తి స్వామివారిది. వారి యొక్క విగ్రహ స్థాపన వద్ద చక్కగా వీటిని స్థాపన చేశారు. చక్కని ప్రకృతి శోభ, ఎక్కడ చూసినా చెట్లు చేమలు. కేరళ అంటే కూడా ప్రకృతి వనశోభకి పెట్టింది పేరు. ఇక్కడ ఆశ్రమ ప్రాంగణం ఉంది. ఇది స్వామివారి మందిరం, Sadguru Maharshi Malayala Swami century memorial hall.
ആ, അത് ആ ലെഫ്റ്റ് പോയാ.
അവിടുന്ന് ലെഫ്റ്റ് പോവാം.
బిచ్చయ్య గారు నేను ఇద్దరం ఉన్నాం, ప్రవేశం చేస్తున్నాం ఆశ్రమ ప్రాంగణం ఇదంతా కూడా. చూస్తున్నటువంటి జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారి ఇది ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి లోపల స్తూపం ఉంది, ఇదంతా కూడా స్తూపము. ఇట్లే కొంచెం ముందుకు వెళ్ళండి, శ్రీ కంచి శంకర పబ్లిక్ స్కూల్ కాలడి అని. తర్వాత ముందు కూడా స్వామివారి పేరు మీద ఒక యూనివర్సిటీ కూడా.
जल्दी हम लोग थोड़ा जल्दी जल्दी हॉर्न मारेगा जल्दी है।
ఇప్పుడు మన ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటిది జగద్గురు శ్రీ ఆది శంకరాచార్య స్వామివారి university, Shri Shankaracharya university of Sanskrit దీని పేరు. శ్రీ శంకరాచార్య సంస్కృత విశ్వవిద్యాలయ అని ఆయన పేరు కూడా ఉంది. ఆచార్యుల వారి యొక్క ప్రతిమ కూడా ఇక్కడ మనం దర్శించవచ్చు. చాలా గొప్పనైనటువంటిది. వారి పేరు మీద ఒకటి పాఠశాల ఉంది, కంచి వారు ఏర్పాటు చేసినట్టు మనకి శిలాఫలకం ద్వారా తెలుస్తుంది. ఇక్కడ జగద్గురు ఆది శంకరాచార్యుల వారి యొక్క విశ్వవిద్యాలయం ఉంది. ఇక్కడ నుంచి మనం కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే వారి యొక్క జన్మభూమి, వారు పుట్టినటువంటి చోట అవన్నీ కూడా మనం చూడవచ్చు. పవిత్ర మగర్మచ్చ ఘాట్ పూర్ణా నదికి వెళ్ళేటటువంటి ఎంట్రన్స్ ఇది.
ఋగ్వేద ఋగ్వేద పాఠశాల ఉంది.
తర్వాత ఇది శ్రీ సద్విద్యా సంజీవని ఋగ్వేద పాఠశాల కాలడి. ఇక్కడ వేద విద్యార్థులు వేద పాఠశాల ఉంటుంది. శ్రీకృష్ణ దేవాలయం
టెంపుల్
అంతా ఇంకా పూర్ణా నది, ఇది వంతెనలు.
ఇది గోనికనే. గోశాల ఉన్నట్టున్నది వీళ్ళది, వీళ్ళే వాడుకుంటారు ఏమో అనిపిస్తున్నారు నాకు. గోశాల ఉన్నట్టున్నది.
అవతల పెద్ద బ్రిడ్జ్ ఉంది, ఆడ పెద్ద బ్రిడ్జ్ ఉంది.
నర్సి
ఇప్పుడు మేము పూర్ణా నదిలో ఉన్నాము. పూర్ణా నది కృష్ణ టెంపుల్ ఆదిశంకర కులదేవ కాలడిలోది శ్రీకృష్ణ జన్మ టెంపుల్ కూడా ఉంది ఇక్కడ.
విశ్వధృగ్ విశ్వభుగ్ విభు సర్కర్త సర్కృత సాధుర్జన్హుర్నారాయణ.
వారి యొక్క పీఠానికి బయటికి వచ్చినట్లయితే మనకెంతో గొప్పగా దర్శనమిస్తూ ఉంది పూర్ణా నది. ఇదే నది పూర్ణా నది.
రెండు రూపాయలు ఇక్కడ వచ్చింది అట్లా ఇంటి దగ్గరికి కదా.
ఈ పూర్ణా నది ఇక్కడ స్నానాల ఘాట్ ఇక్కడ ఉంది. పూర్ణా నదిలో స్నానం చేయొచ్చు. తర్వాత శంకరాచార్యులు ఒకసారి తల్లిగారు పూర్ణా నదికి వెళ్ళి నీళ్లు తీసుకురావడానికి ఇబ్బంది అయినటువంటి సమయంలో స్తోత్రం చేస్తే పూర్ణా నది శంకరాచార్యుల వారి యొక్క గుమ్మం వద్దకు వచ్చినట్లుగా శంకర విజయం ద్వారా కూడా మనకి తెలుస్తుంది. తల్లి కోసం నదిని కూడా తన సమీపానికి తెచ్చి తెప్పించినటువంటి మహానుభావులు జగద్గురు ఆది శంకరాచార్యులు. ఇది శారదామాత దివ్య దేవాలయం.
ఇక్కడ మనం ప్రవేశం చేస్తున్నాం. ఆదిశంకరాచార్యుల వారి యొక్క నివాస స్థానం, జన్మస్థలం ఇది. స్వామివారు ఇక్కడ పుట్టడం జరిగింది. జన్మభూమి క్షేత్రం అని దీని పేరు, జన్మభూమి క్షేత్రం ఇది.
మంచిగానే ఉన్నాయి.
జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారి యొక్క జన్మస్థానం కాలడి పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ మనం ఉన్నాం. ఇప్పుడు కనిపిస్తుంది ముఖద్వారం మనకి.
దబాయించింది వీళ్ళకు ఏమో టిక్ టాక్ ఏమో కానీ.
ఈ ముఖద్వారం, అదేవిధంగా ఇక్కడ భక్తుల నివాసార్థం వాటిని వంట మొదలైనవి చేసుకునేందుకు పార్కింగ్ ఇక్కడ స్థలం కూడా ఏర్పాటు చేయడం అయింది. ఇప్పుడు ప్రవేశం చేస్తున్నాం ముఖద్వారం నుంచి లోపలికి. ఇక్కడ వేద పాఠశాల శ్రీ ఆదిశంకర జన్మభూమి క్షేత్రం, శ్రీ శృంగేరి శంకర మఠ్ కాలడి. పైన కూడా మనకు కనిపిస్తుంది ఇదే బోర్డు, గురు పరంపర కూడా కనిపిస్తుంది. ఇదంతా కూడా మరి మనకు ఇదంతా మనం దేవాలయం దగ్గర ఉన్నాం. దేవాలయం పొలం దాటాం మనం ఇప్పుడు. ఇది కనిపిస్తుంది కేరళ బ్యాంక్, అది కనిపిస్తుంది కదా కేరళ బ్యాంక్. ఇదంతా కొలను. ఇక్కడంతా కేరళ నుంచి కూడా అనంత పద్మనాభ స్వామి దర్శనానికి వచ్చాడు. ఇదంతా కూడా మనం చూడవచ్చు. ఇక్కడ నియమం ఏంటంటే పాయింట్ షర్ట్ వేసుకొని లోపలికి వెళ్ళొద్దు. కేవలం మరి భారతీయ ప్రాచీన పద్ధతిలో వేషధారణ వేసుకుని మనం వెళ్ళాలని నియమం ఇక్కడ. అటువంటి గొప్ప స్థానం పద్మనాభ స్వామి దేవాలయం. నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలు ఉంటాయి. మనం తూర్పు వైపు ద్వారం నుంచి వెళ్తూ ఉన్నాం. ఇదంతా కూడా చక్కని కొలను. అదేవిధంగా ఇక్కడ ఉండే మొత్తం ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయానికి నాలుగు ద్వారాలు ఉంటాయి. నాలుగు ద్వారాలు తూర్పు ద్వారం. ఇక్కడ కొలను ఉంది. చాలా అందమైనటువంటి ప్రదేశం ఇదంతా కూడా. ఇది భోజనశాల, నారాయణ గురుదేవుల భోజనశాల, ఆశ్రమం, డైనింగ్ హాల్. శ్రీనారాయణ ధర్మ సంఘం ట్రస్టు, శివగిరి మఠ్. ఏదైనా కార్యక్రమాలు నిర్వహించుకునే పెద్ద హాల్ ఇది. చాలా పెద్ద.
ఇరవై నాలుగు ఉన్నాయట.
ఇదంతా కూడా ఇరవై నాలుగు నారాయణ గురుదేవుల ఆశ్రమంలో ఓపెన్ ఎయిర్ ఆడిటోరియం లాగా ఉంది ఇదంతా కూడా.
పది ఉండదు.
అంతా కూడా శ్రీ నారాయణ గురుదేవుల ఆశ్రమం పబ్లికేషన్స్ అండి. బుక్స్ అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఆటోలు ఇవంతా పోవడానికి వర్కల్ శివగిరి ఆశ్రమం ఎంట్రన్స్లో ఉన్నాం మనం ఇప్పుడు. వర్కల్ శివగిరి ఆశ్రమం ఎంట్రన్స్ అండి. ఈ విధంగా రోడ్డు ఈ రెండు మనకు కనిపిస్తుంది
ఒకటి తాగుతావు, ఒకటి తాగు.
నారాయణ గురుదేవుల
నీళ్ళు తాగవా?
ఒకటి నీవే తాగు.
వర్కల్ శివగిరి. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం.
సౌండ్ వస్తుందా? తీసోడు వస్తుందా?
స్వామి ఇవన్నీ పెట్టాలి మాకు.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది నారాయణ గురుదేవుల ఆశ్రమం, కేరళ, వర్కల్ శివగిరి. ఇక్కడికి రావటం విద్యార్థి బ్రహ్మచారి నివాసం ఇది. ఇప్పుడు మనం వెళ్తున్నది మహాసమాధి మందిర్, శ్రీ నారాయణ గురుదేవుల యొక్క మహాసమాధి మందిర్. ఇది మహాసమాధి మందిర్.
అట్లా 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 ఫోటో బాగా.
వీడియో తీస్తుంది శ్రీ నారాయణ గురుదేవులు.